హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఎలా ఉన్నారు? సో నేను బాగున్నానండి. I'm happy. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా పాజిటివ్గా ఉన్నాను. కృతజ్ఞతలు, కృతజ్ఞతలు ఆ యూనివర్స్కి, కృతజ్ఞతలు ఆ ఏంజల్స్కి, ఆ భగవంతునికి కృతజ్ఞతలు. మన వ్యూవర్స్ తరపున కూడా నేను చెప్తున్నాను, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, పాజిటివ్గా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. వాళ్ళందరి తరపున కూడా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. నా తరపున I love you universe, I love you angels, I love you nature. Thank you, thank you. మన వ్యూవర్స్ తరపున కూడా I love you, thank you, thank you. కృతజ్ఞతలు, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ఓకే, ఈరోజు రీడింగ్ ఏంటంటే, ఈరోజు శనివారం కదండి. సో నిన్న చెప్పాను కదా నిన్న వీడియోలో శనివారం కాబట్టి అని. సో ఈరోజు శనివారము ఎవరికి ఇష్టము? శనివారము, మంగళవారము ఆంజనేయ స్వామికి మనం ఎక్కువగా ఆంజనేయ స్వామిని అనుకుంటాం కదా, విష్ణువుని అనుకుంటాము, ఆంజనేయ స్వామిని అనుకుంటాము. సో ఈరోజు నేను శనివారం కాబట్టి ఆ ఆంజనేయ స్వామి, ఆ ఆంజనేయుడు, ఆ హనుమంతుడు మనకి ఏం మెసేజ్ ఇచ్చారు అనేది మనము ఇప్పుడు చూద్దామండి. ఆ హనుమ యూనివర్స్ తరపున ఆ భగవంతుడు, ఆ హనుమ మీకు ఏం మెసేజ్ పంపించారు, ఆయన మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారు, రెమెడీ కూడా ఉంటుందండి, రెమెడీ కూడా చెప్తాను. సో ఆయన ఇచ్చిన మెసేజ్ తర్వాత రెమెడీ ఏంటి అనేది చూద్దాము. ఓకే, సో నేను మనస్ఫూర్తిగా మీకు అందరికీ మంచి మెసేజ్ ఇవ్వాలని, మంచి సంతోషకరమైన మెసేజ్ ఆయన పంపించాలని నేను అనుకుంటున్నాను. సో ఆ భగవంతుడు, ఆ సీతారాముల్ని కలిపిన ఆ ఆంజనేయ స్వామి సుందరుడు, సుందరకాండ నిర్మించిన ఆయన, సుందరకాండ అనేది ఆయన వల్లనే వచ్చింది. ఆయన పోయి తిరిగి వచ్చి ఆయనను ఆ సీతమ్మ జాడ కనుక్కొని సీతారాముల్ని కలిపినాడు కాబట్టి ఆయన వల్లనే సీతారాములు కలిశారు. కాబట్టి ఆయన మనకు ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఆయనని ఎక్కువ పూజిస్తే, ఆయన్ని ఎక్కువ అనుకుంటే మన దగ్గరికి శని మహాత్ముడు కూడా, శనిదేవుడు కూడా రాడటండి, రాడు అంటారు. కాబట్టి ఆయన ఇస్తున్న మెసేజ్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే స్వామి, మంచి మెసేజ్ని పంపించు మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి. వాళ్ళ మనసులో ఉండే బాధలు, వాళ్ళ ఉండే బాధలన్నీ తీరిపోవాలి, కోరికలన్నీ కూడా నెరవేరాలి. సో అట్లా మంచి మెసేజ్ని పంపించండి. హనుమయ్య ఏం మెసేజ్ పంపించాడనేది చూద్దాము. ఓకే, ఓకే, సో ఆ హనుమయ్య పంపించిన మెసేజ్ ఇవి. బాటమ్ ఆఫ్ the card చూద్దాము. Okay, focus and personal growth. Okay, so ఏమేమి మెసేజ్ వచ్చింది మీకు, ఏం పంపించారు ఆయన? హనుమంతుంది ఫస్ట్ టైం చేస్తున్నాను, నిన్న చేసిండే లక్ష్మీదేవిది కూడా ఫస్ట్ టైమే చేశాను. సో ఏం మెసేజ్ వచ్చింది మీకంటే ఇక్కడ ఫస్ట్ చూడండి, honesty is the key. So honesty is the key అంటే ఏంటి? మనకు మన నిజాయితీ అనేది మనకు ఒక కీ లాంటిది, మనకి ఒక కీ లాంటిది అని. మనం ఎంత నిజాయితీగా ఉంటే అంత మంచి మనము లెవెల్కి చేరుకుంటాము అని. So be a champion of the truth, as I always spoke truthfully to Rama. Maintain honesty and integrity in all your interactions. So ఆయన ఏం చెప్తున్నారు మీకు అనంటే, మీరు ఒక ట్రూత్నే నమ్ముకొని ఉండాలి. Be a champion of the truth, as I always spoke truthfully to Rama. నేను ఆయన దగ్గర, రాముని దగ్గర ఎలా ఎంత ట్రూత్ఫుల్గా ఉన్నానో అలాగే మీరు కూడా అలాగే మెయింటైన్ చేయాలి. Maintain honesty and integrity in all your interactions. ఎక్కడ మీరు వెళ్ళినా కూడా నిజాన్నే పలకండి, నిజాన్నే మాట్లాడండి. నిజంగా మీరు ట్రూత్ఫుల్గా ఉంటే అప్పుడు ఏమంటారు, ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మీరు కాపాడితే, ధర్మంగా నడుచుకుంటే ఆ ధర్మమే మిమ్మల్ని రక్షిస్తుంది, కాపాడుతుంది. ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మీరు నిజంగా ట్రూత్ఫుల్గా ఉంటే ఆ నిజమే, ఆ సత్యమే, సత్యమేవ జయతే అంటారు కదా, ఆ సత్యమే మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మీరు సత్యంగా ఉండాలి, సత్యంగా నడుచుకోవాలి. సో రెమెడీ ఏమిచ్చారు అని అంటే, regularly recite Bajrang Baan visualizing the destruction of negative forces within. So మీరు ఎప్పుడూ రిసైట్ చేసుకుంటూ ఉండాలి బజ్రంగ్ బాన్ అనేది. సో మీరు ఏం రెమెడీ ఏం చేయాలి అంటే, regularly recite Bajrang Baan visualizing the destruction of negative forces within. So మీరు నెగిటివ్ ఎనర్జీస్ కానీ నెగిటివ్ ఫోర్సెస్ కానీ పోయేటట్టు, డిస్ట్రాయ్ అవుతున్నట్టు, డిస్ట్రక్ట్ అవుతున్నట్టు మీరు ఊహించుకుంటూ మీరు ఇది బజరంగ్ బాన్ అనేదాన్ని మీరు రిసైట్ చేయాలండి, అంటే పఠిస్తూ ఉంటే మంచిదండి. ఓకేనా? సో నెక్స్ట్ వన్ ఏంటి అని ఏమొచ్చింది అంటే మెంటల్ క్లారిటీ. మెంటల్ క్లారిటీ అనేది ఉండాలి. Master your mind as I mastered mine to achieve clarity and focus. Practice mental discipline to achieve inner peace and concentration. So మీరు మెంటల్ క్లారిటీ అంటే ఏమి అంటే మీ మాస్టర్ మైండ్ అనేది ఒక, నేను మాస్టర్ మైండ్ని అంటే మాస్టర్ your mind, మైండ్ని ఒక మాస్టర్ లాగా చేసుకోవాలి మీరు. నేను ఒక మాస్టర్ మైండ్ని అంటే అంత తెలివైన వాళ్ళు. To achieve clarity and focus, ఏదైనా కానీ మీరు ఆ ఫోకస్ని, దాంట్లో ఒక క్లారిటీని, ఫోకస్ని అచీవ్ చేయాలి మీరు. Practice mental discipline to achieve inner peace and concentration. So మీరు ఇది చేసేదానికి ఏం చేయాలి అంటే మెడిటేషన్ అనేది ఎప్పుడు ధ్యానం చేస్తూ ఉండాలి. మాస్టర్ పీస్ఫుల్గా పెట్టుకోవాలి, మాస్టర్ మైండ్గా పెట్టుకోవాలి. సో దీనికి రెమెడీ ఏంటి అంటే పర్ఫార్మింగ్ ఏ హ్యావెన్ అంటే fire ritual dedicated to God. Do small cow dung cup havan and read Hanuman Chalisa. So మీరు ఏం చేయాలంటే హనుమాన్ చాలీసా అనేది చదవాలి ఎప్పుడు. అలాగే పర్ఫార్మింగ్ ఏ హావన్ అంటే fire ritual dedicated to God, do small cow dung cup havan and read Hanuman Chalisa. అంటే మీరు ఈ మామూలుగా ధూపం అంటారు కదా, ధూపము వేయాలి, అది మామూలుగా చేస్తారు కదా, అలాగా చేసి అది ధూపం అనేది వేయాలి భగవంతుడికి, ఆయనకి సమర్పించుకోవాలి, డెడికేట్ చేయాలి. Fire ritual dedicated to God. మీరు అలా ఆ విధంగా భగవంతుడిని ధ్యానించుకుంటూ ఇంట్లో ధూపం వేస్తే మంచిదండి. ఇంట్లో ధూపం వేసి హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచిది అని వచ్చింది. అంటే ఇవి మీకు ఆయన పంపిస్తున్న సందేశాలు, నేను చెప్తున్నది కాదు. ఆయన మీకు ఏమి ఇచ్చారు, మీకు ఇప్పుడు ఎవరికైతే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో వాళ్లకు ఆయన పంపించిన సందేశం ఇది. ఓకేనా? సో అదే ఫాలో చేయాలి మీరు. ఇక్కడ చూడండి, అప్లిఫ్ట్ అదర్స్. అప్లిఫ్ట్ అదర్స్ అంటే మీరు use your strength to uplift others, not to dominate them, as I used my power to serve Rama and protect the innocent. Employ your abilities for the benefit of all, not for personal gain. <clears throat> So మీరు ఇతరులకు హెల్ప్ చేయండి. వాళ్ళను హెల్ప్ చేయడం అంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దానిను ఆ ప్రాబ్లమ్స్ని చూసుకొని వాళ్ళకి మీరు చేతనైనంత సహాయం మీరు చేయొచ్చు. అంటే మీకంటే చిన్నవాళ్ళు ఉంటారు, మీకంటే తక్కువలో ఉండేవాళ్ళు ఉంటారు, తక్కువ అంటే మీకంటే చదువులో కానీ లేకపోతే ఏ దాంట్లో అయినా కూడా కొంచెం మీకంటే తక్కువగా ఉంటారు, ఉండొచ్చు. చదివి తక్కువ అంటే మీ అంత తెలివైన వాళ్ళు కాకపోవచ్చు, మీ అంత నాలెడ్జబుల్ పర్సన్స్ కాకపోవచ్చు. వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయండి మీరు. సో వాళ్ళను కొంచెం బాగా అంటే చూసుకుంటే కొంచెం వాళ్ళను అంటే మీ ముందర వాళ్ళ చిన్నపిల్లల్లాగా అలాంటి వాళ్ళను మీరు చేరదీసి కొంచెం హెల్ప్ చేస్తే మీకు కూడా ఆ భగవంతుడు అనేవాడు ప్రొటెక్ట్ చేస్తాడు. ఇప్పుడు చూడండి, use your strength to uplift others, not to dominate them. Dominate చేయకూడదు. అట్లానే మీకు స్ట్రెంగ్త్ ఉంది వాళ్ళని చేరదీస్తామని వాళ్ళని డామినేట్ చేయకూడదు. మీరు మంచిగా వాళ్ళని చూసుకోవాలి. As I used my power to serve Rama and protect the innocent. So నేను ఎలాగైతే రాముణ్ణి ప్రొటెక్ట్ చేసినానో అలా మీరు మీకు దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా చిన్న వ్యక్తులు ఉంటారు కదా, మీకంటే తెలియని వాళ్ళు ఉంటారు, ఇన్నోసెంట్ పీపుల్ ఉంటారు, అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి. Employ your abilities for the benefit of all, not for personal gain. ఏదైనా కానీ మీరు వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడు మీ పర్సనల్ గెయిన్ చూసుకోవద్దండి. మీకు అందులో లాభం ఏముంది, నాకేం లాభం నేను వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల, నాకేమొస్తుంది వాళ్ళకి నేను చూసుకోవడం వలన అనేది రాకూడదు ఎప్పుడు. అలా ఉన్నప్పుడు, అలా చూసుకున్నప్పుడే మీకు భగవంతుని సపోర్ట్ కూడా ఉంటుంది. అలా కాకుండా సెల్ఫిష్గా నాకేం పట్టింది, నాకెందుకు, నేనెందుకు చేయాలా, నేనే ఎందుకు చేయాలా వాళ్ళకి అని అనుకున్నారా, అప్పుడు వెంటనే మీకు ప్రొటెక్షన్ అనేది దేవుని దగ్గర నుంచి సపోర్ట్ అనేది ఉండదు. అప్పుడు మీరు కొంతమంది అనుకుంటూ ఉంటారు, నేను ఏం చేస్తున్నాను, నాకెందుకు భగవంతుడు ఇట్లా చేస్తూ ఉన్నాడని. అంటే మీరు చేసిన కర్మల వలనే మీకు జరుగుతూ ఉంటుంది. మీరు మంచి చేస్తే మీకు మంచే జరుగుతుంది, మీరు చెడు చేసినారనుకోండి మీకు అదే జరుగుతుంది. కాబట్టి చెడు అంటే చెడు చేయకపోయినా, మీరు చేయకుండా చెడు జరుగుతున్నా కూడా చూస్తూ ఊరుకున్నారనుకోండి, మీకు కూడా అలాగే పరిస్థితి వస్తుంది. మీకు ఏదైనా జరిగినప్పుడు కూడా ఇంకొకరు మీకు ఇన్వాల్వ్ కాకుండా మీకు హెల్ప్ చేయకుండా ఉంటారు. కాబట్టి మీకు చేతనైనంత సహాయం మీరు చేస్తే భగవంతుడు మిమ్మల్ని చూస్తాడు, కాపాడుతాడు, ఆయన మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాడు. ఇక్కడ రెమెడీ ఏమిచ్చారంటే చాంట్ ఓం శ్రీ హనుమతే నమః. సో ఓం శ్రీ హనుమతే నమః 51 టైమ్స్ మీరు చాంట్ చేయాలి. ఇది కన్నా చేస్తే మీకు చాలా మంచిది. ఓం శ్రీ హనుమతే నమః 51 టైమ్స్ ప్రతిరోజు 51 టైమ్స్ చేసుకుంటూ ఉంటే మంచిది అని. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ ఏమి ఇచ్చినారు? Devotion protection. Devotion is protection. Devotion is protection అంటే భక్తి అనేది మనల్ని కాపాడుతుంది. Your devotion is your protection. As Rama's name protected me, రాముణ్ణి నేను ఎప్పుడూ అనుకున్నాను కాబట్టి నన్ను ఆ నామమే, ఆ పేరే నన్ను కాపాడింది. Cultivate unwavering faith as a shield against negativity. చూడండి, ఏదైనా కానీ మనం అనుకునే దాన్ని బట్టి మనకు ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. అది రామ అనేది అది ఎంత పాజిటివ్ వైబ్, అది ఆ బీజాక్షరాలు రామ రామ అనేది అవి రెండు బీజాక్షరాలు. అలాంటివి ఎప్పుడు అనుకుంటూ ఉంటే ఆయన బ్రహ్మ స్వరూపం అంటారు, ఆంజనేయ స్వామి బ్రహ్మ స్వరూపం అంటారు. ఆయనే విష్ణు స్వరూపాన్ని అనుకుంటూ ఉండేవాడు. అందుకే ఆయన ప్రొటెక్ట్ చేసినారు నన్ను అన్నట్టు చెప్పినారు. ఇప్పుడు your devotion is your protection as Rama's name protected me. నాకు రామాస్ నేమ్ నేను అనుకోవడం వల్ల నన్ను ప్రొటెక్ట్ చేసింది. So cultivate unwavering faith as a shield against negativity అంటే మీకు కనిపించని పొర ఏదో మిమ్మల్ని వెనక నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఆ నెగిటివిటీ నుంచి మిమ్మల్ని దూరం, ఆ నెగిటివిటీని దూరంగా పంపుతుంది, ఆ నెగిటివిటీ నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడూ ఒక మంచి పాత్లోనే ఉండాలి. మంచి మీకు ఎవరైతే ఇష్టమో భగవంతుడు, ఏ భగవంతుడైతే ఇష్టమో, శివుడైతే శివుడు అనుకోండి, శివుణ్ణి అనుకోండి, లక్ష్మీదేవి అయితే లక్ష్మి, అమ్మవారు అయితే అమ్మవారిని అనుకోండి, లక్ష్మీదేవి అయితే లక్ష్మీదేవి శ్రీ మహాలక్ష్మిని అనుకోండి, లలిత అమ్మవారు అయితే లలిత అమ్మవారిని అనుకోండి. మీకు ఎవరి ఇష్టం దైవమో అలా ఆ దేవుణ్ణి అనుకుంటూ ఉండండి. అదే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. మీకు కనిపించకుండా మీ వెనకలనే ఉండి మిమ్మల్ని ఒక షీల్డ్ లాగా ప్రొటెక్ట్ చేస్తుంది. ఏ నెగిటివిటీ మీ దగ్గరికి రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. రెమెడీ ఏమంటే, so wearing a Hanuman locket or amulet. So మీరు ఏదైనా హనుమాన్ లాకెట్ కానీ ఏదైనా అట్లా వేసుకుంటే, ఒక దారానికి హనుమాన్ లాకెట్ వేసుకొని మెళ్ళో వేసుకుంటే మంచిదండి. కాబట్టి wearing a Hanuman locket or amulet, అదే అట్లా ఒక దేవునిది ఏదైనా లాకెట్ హనుమంతుడిది వేసుకుంటే మీకు ఎప్పుడు ప్రొటెక్షన్గా ఉంటుంది అది అని ఇక్కడ మెసేజ్ వచ్చింది. Next last one, take divine guidance. మీరు ఒక డివైన్ గైడెన్స్ మీరు తీసుకోండి. టేక్ అంటే భగవంతుని నుంచి ఒక గైడెన్స్ అనేది మీరు తీసుకోండి. Divine guidance is always available as Rama always guided me. Open yourself to receiving messages from a higher power. So ఈయన హనుమంతుడు ఆయన ఎప్పుడు రాముణ్ణి జపిస్తూ ఉంటాడు. ఎక్కడైతే రామనామం పలుకుతుందో అక్కడ హనుమంతుడు కొలువై ఉంటాడు అని అంటారు. అలాగే మీరు కూడా మీకు నచ్చిన భగవంతుణ్ణి అనుకుంటూ ఉంటే వాళ్ళే మిమ్మల్ని కాపాడతారు, మిమ్మల్ని గైడ్ చేస్తారు. Divine guidance is always available. So divine guidance అనేది ఎప్పుడు ఉంటుంది, ఎందుకంటే మనం వాళ్ళని అనుకుంటూ ఉంటాం కాబట్టి అక్కడి నుంచి మనకు గైడెన్స్ అనేది వస్తుంది. So As Rama always guided me, open yourself. మీరు ఓపెన్ కాండి, మీకు మనసులో ఏముంది అనేది ఓపెన్ కాండి. To receiving messages from the higher power, from a higher power, higher power నుంచి, పైనుంచి మీకు మెసేజెస్ వస్తాయి. సో రెమెడీ ఏమంటే pray to Lord Hanuman before sleeping and ask for guidance. So ప్రతిరోజు మీరు పడుకునేదానికి ముందు, పడుకునే ముందు, నిద్రపోయేకి ముందు ఆయనను ఒకసారి స్మరించుకొని ఆయన నుంచి గైడెన్స్ కావాలి అని కోరుకోండి. So pray to Lord Hanuman before sleeping and ask for guidance. Guidance అడగండి మీరు, ఆయనే మీకు గైడెన్స్ ఇస్తారు. మీకు ఏదో ఒక రూపంలో ఆయన గైడెన్స్ అనేది ఆయన నుంచి అందుతుంది మీకు. ఓకేనా? సో నెక్స్ట్ ఈ బాటమ్ ఆఫ్ the card ఏమొచ్చింది ఇది చూద్దాము. So focus on personal growth, focus on personal growth ఇక్కడ ఇప్పుడు ఇచ్చినారు చూడండి. ఫోకస్ ఆన్ పర్సనల్, మీ పర్సనల్ గ్రోత్ మీద కూడా మీరు ఫోకస్ చేయండి అని. Transformation is a continuous process, not a single event. As I constantly grew and evolved in my service to Rama, embrace personal growth as an ongoing journey. So మీరు పర్సనల్ గ్రోత్ అనేది ముఖ్యం. మనం అంటూ మనము కొంచెం డెవలప్ కావాలి. డెవలప్ అయితేనే మనకు పర్సనల్ గ్రోత్ అనేది వస్తుంది. అంటే డెవలప్ కావాలి, పర్సనల్ గ్రోత్కి మన ఆలోచించాలి మనం. So transformation is a continuous process. ఒకే టైప్లో ఒకలాగానే ఉండకూడదు, మారుతూ ఉండాలి. మన లైఫ్ కూడా మారుతూ ఉండాలి, ఒకేలాగానే ఉండాలంటే కాదు కదా. సో మారుతూ ఉండాలంటే ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరగాలి. అదొక continuous process, not a single event. ఒక్క రోజుతో అయిపోదు, ఒక ఈవెంట్తో అయిపోదు. Constantly grew and evolved in my service to Rama. So ఆయన ఎలాగైతే రాముని గురించి ఆలోచించి ఎవాల్వ్ అయినాడు, ఎలాగైతే ఆయన కాన్స్టెంట్గా పెరుగుతూ ఆయన సర్వీస్ అనేది రాముడి దగ్గర పెరుగుతూ పోయిందో, అలాగే మనం కూడా మనము కూడా అలాగే మన జీవితంలో కూడా మార్పు రావాలా. Embrace personal growth is an ongoing journey. So మీరు పర్సనల్ గ్రోత్ కాదు ఏం చేయాలి, ఏం అచీవ్ చేయాలి, నేను ఏం సాధించాలి, నేను సాధించాలంటే దానికి ఏం చేయాలి అనేది చూసుకుంటూ ఉంటే అప్పుడు మీకు మీ సెల్ఫ్ గ్రోత్ అనేది కూడా పెరుగుతుంది. అప్పుడు మీరు నలుగురిలో, మీరు కూడా నలుగురిలో ఏమంటారు, నలుగురిలో ఒక పేరు అనేది వస్తుంది. జనమందరిలో మనం ఎవరంటే ఒక పేరు ఉండాలి, ఒక ప్లేస్ ఉండాలి. సో అటువంటి స్టేజ్కి ఎదగడానికి మనం ఏం చేయాలి అనేది కూడా మీరు చూసుకొని చేయాలి. ఓకేనా? So transformation is a continuous process, not a single event. As I constantly grew and evolved in my service to Rama, embrace personal growth as an ongoing journey. ఎప్పుడు జర్నీ అది జరుగుతూ ఉంటుంది, అది జరిగే ప్రాసెస్.
ఇక్కడ రెమెడీ ఏమిచ్చారు? Read Hanuman Chalisa daily in evening time. So మీరు హనుమాన్ చాలీసా అనేది ఈవినింగ్ టైంలో డైలీ ఈవినింగ్ టైం చేయండి. అప్పుడు మీరు అనుకోండి గోల్ మీరు రీచ్ అవుతారు. మీ లైఫ్లో గ్రోత్ అనేది వస్తుంది, మీ పర్సనల్ లైఫ్లో గ్రోత్ అనేది వస్తుంది. ఓకేనా? సో ఇదండి. నెక్స్ట్ ఆ ఆంజనేయ స్వామి, ఆ హనుమంతుడు మీకు ఇచ్చిన మెసేజెస్ ఇవి. మీకు అందరికీ కనెక్ట్ అయ్యింటే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి. ఓకే, మళ్ళీ దీనికి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబరు 1111 అంటే 11 అని. ఓకేనా? 11 అని క్లెయిమ్ చేయండి దీన్ని. ఓకే, మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.